హలో బ్యూటిఫుల్ పీపుల్, మట్టి గణపతియే మహాగణపతి. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి 3.5 ఫీట్ అండ్ అలానే 1.5 ఫీట్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. 1.5 ఫీట్ వచ్చేసి మనకి 1500 రూపీస్ అండ్ అలానే 2000 రూపీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మన ఇంట్లోకి, ఆఫీసెస్కి, హాస్పిటల్స్, కాలేజెస్, అపార్ట్మెంట్స్కి చాలా బెస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మీరు చూసేది 3.5 ఫీట్ గణేష్ అనమాట. 5500 అయితే చెప్తున్నారు. 2017 నుంచి మీసా ఫౌండేషన్ వాళ్ళైతే ఇంట్రడ్యూస్ చేశారు మట్టి విగ్రహాలని. సో కొన్ని విగ్రహాలు మాత్రమే ఉన్నాయి. సో వెంటనే బుకింగ్స్ కూడా అయిపోతున్నాయి అనమాట. మరైతే వెంటనే కాల్ చేయండి బుక్ చేసుకోవడానికి. అడ్రస్ వచ్చేసి మీసా సెలూన్, మీ అందరికీ ఐడియా ఉంది కదా, బృందావన్ గార్డెన్. సో ఇక్కడ కూడా అవైలబుల్ గా ఉంటాయి విగ్రహాలు. అండ్ అలానే కొంచెం దూరం వెళ్తే మనం లెఫ్ట్ సైడ్ టర్నింగ్ అనేది తీసుకోవాలి. సో మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తాం కదా, సో వెళ్ళే దారిలో మనకి ఫుడ్ the Punjab ఉంటుంది. సో అక్కడ మనకి వినాయకుడి విగ్రహాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. మరి ఈ వీడియోని అయితే తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నమస్తే ఫ్రెండ్స్, మట్టి గణపతి మహాగణపతి. మన వినాయక పూజలో మట్టి గణపతిని ఎందుకు వాడాలి అని అంటే, రీజన్ నెంబర్ 1, మనము పూజ చేసేటప్పుడు ప్రాణ ప్రతిష్ఠ అనేది చేస్తాము. దానికి న్యాచురల్గా పుట్టిన ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే అది ఆవహించుకునే శక్తి ఉంటుంది. అంటే బంగారము, వెండి, ఇత్తడి, రాగి, అట్లానే మట్టి. సో మీరు చూస్తే ప్రతి గుడిలో కూడా రాతి విగ్రహాలే ఉంటాయి. అండ్ బ్రహ్మోత్సవాల్లో కూడా లక్షల మంది వస్తున్న మనము పంచలోహాలతో చేసిన విగ్రహాలనే ఊరేగిస్తాం. కానీ అంతమంది చూస్తున్నారు కదా అని చెప్పి 10-17 అడుగుల పిఓపి విగ్రహాన్ని అయితే వాడము. సో ఆవహించుకునే శక్తి లేని పిఓపి విగ్రహము వాడినా ఎటువంటి ఉపయోగం ఉండదు. అండ్ మట్టి గణపతినే వాడి ఆ పూజా ఫలితాన్ని మొత్తం కూడా పొందండి. అండ్ రీజన్ నెంబర్ 2, ఈ వినాయక చవితి అనేది మన వర్షాకాలం అయిపోయే సమయంలో వస్తుంది. కాబట్టి ఈ వర్షాకాలంలో వచ్చే వరదల వల్ల ఈ వాగుల్లో, చెరువుల్లో ఉండే ఆ మట్టి ఏదైతే కొట్టుకుపోతుందో, కొట్టుకుపోయి ఆ యొక్క గట్టులు ఆ దృఢత్వాన్ని కోల్పోతాయి. సో ఈ మన వినాయక చవితి పూజ తర్వాత మనం నిమజ్జనం చేసినప్పుడు ఆ మట్టి తిరిగి ఆ గట్టుల్లో చేరి ఆ వాగులు గట్టులు దృఢపడతాయి మళ్ళా. సో దీనికి పర్యావరణానికి కూడా చాలా ఉపయోగకరం. అండ్ రీజన్ నెంబర్ 3, మీ అందరికీ తెలిసిందే, ఈ పిఓపి విగ్రహాలు నీటిలో కలిసి ఎంత కాలుష్యం చేస్తాయో, అందులో నివసించే జీవులకే కాదు ఈవెన్ మనుషులకు కూడా. మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసమైనా మన పిఓపి విగ్రహాలని నీటిలో నిమజ్జనం చేసేది అరికట్టాలి. అండ్ ఎటువంటి కారణం చేతైనా మనం పిఓపి విగ్రహాన్ని వాడాల్సి వచ్చిన పూజకి నిమజ్జనానికి తీసుకెళ్ళి ఊరేగింపులో తీసుకెళ్ళిన అట్లీస్ట్ మనం నిమజ్జనం చేసేటప్పుడు లాస్ట్లో వాటిని నీళ్ళలో కలపకుండా ఒక పక్కన పెడితే మేబీ గవర్నమెంట్ వారు, మున్సిపాలిటీ వాళ్ళు వాటిని అన్నింటినీ కలెక్ట్ చేసి దాన్ని ఏదో విధంగా డీకంపోజ్ చేసి రీయూజ్ చేయటము, డిస్పోజ్ చేసే సౌకర్యాన్ని కల్పిస్తే ఎంతో ఉపయోగకరం. అండ్ ఖచ్చితంగా మట్టి విగ్రహాన్ని వాడి పూజా ఫలితాన్ని మొత్తం కూడా పొందండి. మట్టి గణపతి మహాగణపతి. నమస్తే.